సినీ నటి కల్పిక ఈ మధ్య తరచూ వివాదాలతో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది ఈమె. గతంలో ప్రిజం పబ్లో ఆమె ప్రవర్తించిన తీరు కేసుల వరకు వెళ్ళింది. పబ్ సిబ్బందిపై దుర్భాషలాడుతూ ఆమె చేసిన రాద్ధాంతం నెట్టింట వైరల్ అయింది. ఇక ఇటీవల హైదరాబాద్ నగర శివార్లోని ఓ రిసార్ట్లోనూ ఆమె అలాగే ప్రవర్తించింది. రిసార్ట్ మేనేజర్తో పాటు సిబ్బంది పైన బూతులు తిడుతూ రచ్చరచ్చ చేసింది. అసలు ఈమె ఎందుకు అలా ప్రవర్తిస్తుందో తెలియక అక్కడున్న వారంతా చూస్తూ ఉండిపోయారు. ఆమె ప్రవర్తన చూస్తే మానసిక పరిస్థితి బాగాలేదని కామెంట్ చేశారు చాలా మంది. ఇక ఇప్పుడు తండ్రి కూడా ఇదే విషయం బయటపెట్టాడు. ఆమెపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి సోషల్ మీడియాలో ఈమె గురించి మరోసారి చర్చ లేవనెత్తాడు. కల్పిక తండ్రి సంగవార్ గణేష్ తన కూతురిపైనే పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తన కుమార్తెకు మెంటల్ డిజార్డర్ ఉందని, ఆమె వల్ల కుటుంబ సభ్యులకు, ప్రజలకు ప్రమాదం ఉందని ఫిర్యాదులో పేర్కొని సంచలనంగా మారాడు ఇప్పుడు. అంతేకాదు, ఇప్పటికే కల్పిక రెండుసార్లు ఆత్మహత్యకు ప్రయత్నించిందని, రిహాబిలిటేషన్ సెంటర్లో చేర్పిస్తే అక్కడ ఉండకుండా తిరిగి వచ్చేసిందని తెలిపాడు సంగవార్ గణేష్. కల్పిక 2 ఏళ్లుగా మెడిసిన్ ఆపేయడంతో డిప్రెషన్లోకి వెళ్లిపోయిందని, అందుకే ఇంట్లో తరచూ గొడవలు చేస్తూ న్యూసెన్స్ క్రియేట్ చేస్తుందని ఫిర్యాదులో పేర్కొన్నాడు. తన కూతురు చేసే పనులతో కుటుంబానికి సంబంధం లేదని వెల్లడించారు. తన కూతురిని తిరిగి రిహాబిలిటేషన్ సెంటర్కు తరలించేలా చర్యలు తీసుకోవాలని పోలీసులకు లిఖితపూర్వక ఫిర్యాదు చేశారు. కల్పిక గురించి స్వయంగా తండ్రే పోలీసులకు ఫిర్యాదు చేయడంతో చర్చనీయాంశమైంది ఇప్పుడు.